రోడ్లపై సంతలు, ఎందరో అవస్థలు, వాహనదారులతో పాటు పాదచారులకు ఇబ్బందులు. కాలనీల చెంతకే కూరగాయలు విక్రయాలంటూ వారాంతపు సంతలను ఎక్కడికక్కడ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో మండలానికి ఒక రైతు బజార్ను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినా నగరంలో పెరుగుతున్న ప్రజానీకానికి అవి సరిపోవడం లేదు. యాప్రాల్ ప్రాథమిక పాఠశాల, నేరేడ్మెట్, మూడుగుళ్ళు, ఆనంద్ బాగ్, జేజే నగర్, వెంకటాపురం, సాయినాథ్పురం, భరత్ నగర్, ఆర్కేపురం, ఆఫీసెస్ కాలనీ, శృంగేరి, శంకరమఠం, హైటెన్షన్ రోడ్ల వద్ద వారాంతపు సంతలు నిర్వహిస్తున్నారు. నేరేడ్మెట్ మూడుగుళ్ళ దారిలో వారపు సంత. సో ఇది ఒక విధంగా మంచిగా ఉంది, ఒక విధంగా మైనస్. ఒక విధంగా మంచిగా ఏంటంటే ఇంతమంది ప్రభుత్వం పైన ఆధారపడకుండా సొంతంగా వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకుంటా వాళ్ళు కూరగాయలు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. ఇది బాగుంది. రెండోది ఏమైతుందంటే ఈ వారాంతపు సంత జరిగే రోజు చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఏదైనా అంబులెన్స్ కూడా దాటిపోవాలంటే ఎమర్జెన్సీలో కష్టమవుతుంది. సో అలాంటప్పుడు వీళ్ళు మెయిన్ రోడ్ల పైన కాకుండా ప్రభుత్వ పాఠశాల గ్రౌండ్స్ లేకపోతే ఆ కాలనీ రోడ్ ఏదైతే ఉంటుందో లోపల అక్కడైతే ఇబ్బంది ఉండదు. ఒక కాలనీకి 4-5 రోడ్లు ఉంటాయి కాబట్టి ఏదైనా ఒక రోడ్డు ఫుల్గా తీసుకొని చేసుకుంటే మిగతా 3 రోడ్ల నుంచి పబ్లిక్ వెళ్ళిపోవచ్చు. కానీ మెయిన్ రోడ్ బ్లాక్ చేసుడికి ఏమవుతుందంటే బస్సులకు అంతరాయము, విద్యార్థులు సాయంకాలం ఉద్యోగులు వాళ్ళు ఇంటికి పోవాలన్నా ఇబ్బందే, ముఖ్యంగా అంబులెన్స్ పోవాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇదైతే 100% నిజమే అనుకోవచ్చు. ఇది ఎన్నెన్నో సమస్యలు. సంతలలో సమీపంలోని అపార్ట్మెంట్స్ ఇళ్లవారు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొందరు తమ వాహనాలను దూరంగా పార్కింగ్ చేసుకొని సంత పూర్తయ్యాక తిరిగి తెచ్చుకుంటున్నారు. రోడ్ల పైన కూరగాయలు దుకాణాల ఏర్పాటుకు కార్లు ద్విచక్రాలు వెళ్లేందుకు సైతం వీలు పడడం లేదు. వ్యాపారులు మిగిలిన కూరగాయల్లో ఇతర వ్యర్థాలను రోడ్లపైన పారబోస్తున్నారు. వాస్తవమే, ఇది కూడా నిజమే. వాళ్ళు మిగిలిపోయిన కూరగాయలు ఒక నీట్ సంచులలో వేసుకొని తీసుకుపోతున్నారు. వస్తప్పుడు ఎంత నీట్గా ఉన్నదో పోతప్పుడు అంత గలీజ్ చేస్తున్నారు రోడ్లని. 100%. ఒక్కోసారి కావాలంటే దీనిపైన మనం ఒక వీడియో కూడా చేద్దాము. మార్కెట్ పెట్టినప్పుడు ఎంత నీట్గా ఉంటుంది, మార్కెట్ అయిపోయినాక ఎట్లుంటది, అదంతా పాపం పారిశుద్ధ కార్మికులు వాళ్ళంతా ఎత్తాలి. ఇప్పుడు మిగిలిపోయిన ఏమైనా ఉంటే ఇట్లా పడేయడం కన్నా ఎవరికైనా ఇచ్చినా అయిపోతుంది, వాళ్ళు తీసుకుంటారు కదా. అట్లా ఇయ్యరు, ఒక రూపాయి తక్కువ చేయరు కానీ ఇట్లా ఒట్టిగా పడేసిపోతారు. ఇగో ఇది కూడా ఉన్నది, ఒకసారి ఆలోచన చేయాలి ఇట్లా చేయకుండా. అదే ఒకటి దీనికి ఒకటి ప్రజావాణిలో నాకు ఇప్పుడు ఇది చూస్తే గుర్తొచ్చింది. ఇప్పుడు ఈ కూరగాయల వ్యాపారస్తులు పాపం వాళ్ళు రోడ్ల మీద పడేయకుండా ఇప్పుడు ఇక్కడ లోకల్ డీసీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చెప్పాలంటే, సరే మీరు అట్లా పడేయకుండా ఏం చేస్తారంటే సంచులల్లో బ్లాక్ కవర్స్ ఉంటాయా, మేము మిగిలిపోయిన కూరగాయలను అక్కడ వేస్తే అరే అవి తీసుకుపోయి నోరు లేని జీవాల కన్నా వేస్తే అవి తింటాయి కదా కూరగాయలు, ఆవులకో గేదెలకో వేస్తే ఒట్టిగా రోడ్ల పైన పడేస్తే అవి తీసుకుపోయి పొద్దుగా డంపింగ్ యార్డ్కి వెళ్ళిపోతాయి. గింత కూడా అసలు మానవత్వంగా ఒక ఆలోచన లేదా? సో ఇది తప్పకుండా ఇది ప్రజావాణిలో ఇవ్వాల్సిందే ఇది. నెక్స్ట్, ఖాళీ స్థలాల్లో నిర్వహించాలి నరసింహరావు. అదే ఇప్పుడు నేను చెప్పినట్టు వారాంతపు సంతలు రోడ్లపై నిర్వహించడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రధాన రహదారులపై కాకుండా కాలనీలోని 100% నేను ఏదైతే చెప్పినో అదే చెప్తున్నాను. ఖాళీ స్థలాలు లేదా ప్రభుత్వ స్థలాల్లో ఏర్పాటు చేయాలి. వ్యర్థాలను త్వరగా తరలించేలా అధికారులు చర్యలు తీసుకోవాలంటారు. నెక్స్ట్, ప్రధాన రహదారులపై కాకుండా అంతర్గత రోడ్ల ఖాళీ స్థలాల్లో ఏర్పాటు చేయాలి. సంత జరిగే రోజు వాహనాలు వేరే మార్గంలో వెళ్లేలా చర్యలు తీసుకోవాలి. ప్రతి డివిజన్ ఒక మోడల్ మార్కెట్ ను అందుబాటులోకి తేవాలి. పాడైన కూరగాయలు, ఇతర వ్యర్థాలు వేసేందుకు ప్రత్యేక చెత్త డబ్బాలు ఏర్పాటు చేయాలి. సంత జరిగిన మరుసటి రోజు పూర్తిగా శుభ్రం చేసి బ్లీచింగ్ చల్లించాలి. స్థానికులకు ఇబ్బందులు కలగకుండా సంతలు నిర్వహించేలా చర్యలు ఉండాలి. సంతలు జరిగే సమయంలో పోలీస్ గస్తీ ఏర్పాటు చేయాలి 100%. సో పోలీస్ గస్తీ వాళ్ళు ఎందుకు అడిగారంటే, సో ఆ ప్రజలల్లో ఇదే అదును అని చెప్పుకొని దొంగలు చైన్ స్నాచింగ్, పర్సులు కొట్టేయడం కూడా ఇది ఎంతో జరుగుతుంది, ఫోన్లు ఎత్తుకపోతుర్రు. సో ఇది అడిగింది ముమ్మాటికి నిజమే. కానీ దీనికన్నా ముందు ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళు చెప్పినట్టు ఆ మార్కెట్ నెక్స్ట్ డే వీళ్ళు బ్లీచింగ్ పౌడర్ చల్లాలనేది కూడా 100% కరెక్ట్. ఎందుకంటే ఆ కూరగాయలన్నీ ఎత్తుకపోయినాక ఆ మొత్తం మిగిలిపోయిన కూరగాయలు ఎక్కడైతే రోడ్ల పైన అవన్నీ ఇట్లా చితికిపోయి ఉంటాయో, దోమలు ఈగలు విపరీతంగా ఉంటాయి ఆ ప్లేస్లో. సో ఇది ఈనాడు పత్రికల్లో వచ్చిన మేడ్చల్ malkajgiri వార్తలు. నెక్స్ట్.